Hi friends, welcome to Aishwarya online. So friends, ఈ వీడియోలో మనం తెలంగాణ స్టేట్కి సంబంధించిన మహాత్మా జ్యోతిపులే ఇంటర్మీడియట్ సంబ ఫస్ట్ ఇయర్కి సంబంధించి ఎవరైతే అడ్మిషన్ కొరకు అప్లై చేసుకున్నారో వాళ్ళకి సంబంధించిన హాల్ టికెట్స్ అయితే పెట్టడం అయితే జరిగింది. ఈ సండే ఏప్రిల్ ఇరవై ఎనిమిదవ తారీఖు సండే రోజు అయితే వాళ్ళకి ఎగ్జామ్ ఉంది ఫ్రెండ్స్. కాబట్టి ఈ వీడియోని చిన్న లైక్ చేసి ఇది ఎవరైతే అప్లై చేస్తారో వాళ్ళందరికీ కూడా ఇమీడియట్గా వాళ్ళ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ ఈ వీడియోని షేర్ చేయాల్సింది రిక్వెస్ట్ చేస్తున్నాను. అండ్ అది ఎట్లా డౌన్లోడ్ చేసుకోవాలి ఏంటి అనేది ఈ వీడియో నేను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. కాబట్టి వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేసి ఇట్లాంటి ఇట్లాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం ఇప్పటివరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మీరు చూసిన ఈ వీడియో కింద సబ్స్క్రైబ్ బటన్ కనబడుతుంది కాబట్టి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇట్లాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ రెగ్యులర్గా మనం చేస్తూనే ఉంటాను. ఓకే, సో దీనికి సంబంధించిన లింక్ అయితే కింద డిస్క్రిప్షన్ ఇచ్చాను ఫ్రెండ్స్. అక్కడి నుంచి ఈ పేజ్కి అయితే వచ్చేసేయండి. ఇక్కడ రైట్ సైడ్ చూసుకోండి, మనకు డౌన్లోడ్ హాల్ టికెట్స్ అని కనబడుతుంది కదా, ఈ డౌన్లోడ్ హాల్ టికెట్స్ మీద క్లిక్ చేయండి. క్లిక్ చేయగానే మనకి reference I D, date of birth enter చేయమంటుంది. So అప్పుడు అప్లికేషన్ చేసినప్పుడు అప్లికేషన్ పోయింది అని అనుకుంటే పక్కన name and date of birth అని కనబడుతుంది కదా, నేమ్ మీద క్లిక్ చేయగానే నేమ్ అండ్ డేట్ ఆఫ్ బర్త్తో కూడా మనం హాల్ టికెట్స్ అయితే డౌన్లోడ్ చేసుకోవచ్చు. అది అట్లా కూడా మనకు ఎంటర్ చేయడంలో, పేరు ఎంటర్ చేయడంలో మనకు ఇబ్బంది అనిపిస్తే పక్కన మొబైల్ నెంబర్ అని కనబడుతుంది కదా, mobile number and date of birth enter చేసేసి కూడా మీరు ఈజీగా హాల్ టికెట్స్ అయితే డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఓకేనా ఫ్రెండ్స్, చాలా సింపుల్ ఫ్రెండ్స్. రెండే రెండు స్టెప్లలో మాత్రం ఈ మహాత్మా జ్యోతిపులే ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్కి ఎవరైతే అడ్మిట్ చేస్తారో, అంటే అడ్మిషన్ కొరకు అప్లై చేస్తారో వాళ్ళైతే ఈజీగా హాల్ టికెట్స్ అయితే డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఓకేనా friends, all the best students. Family and friends అందరు కూడా ఈ మీడియా ఈ వీడియోని ఇమీడియట్గా షేర్ చేయండి. మన వీడియోని లైక్ చేయకపోతే లైక్ చేయండి. ఇప్పటివరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఫ్రెండ్స్, ఇట్లాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ అయితే మన ఛానల్లో చాలా ఉన్నాయి. ఒకసారి వీడియో సెక్షన్కి వెళ్ళి ఒకసారి చూసుకోండి, మీకు ఏమైనా ఉపయోగపడతాయి కావచ్చు. అండ్ మన స్టేట్కి సంబంధించి సెంటర్కి సంబంధించిన ప్రతి ఆన్లైన్ అప్లికేషన్ అయితే చేయడం అయితే జరుగుతుంది. ఓకేనా, వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి. అండ్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని రెగ్యులర్గా మనం ఫాలో అయ్యారంటే మీకు చాలా ఇన్ఫర్మేషన్ అయితే నేను ప్రొవైడ్ చేస్తుంటాను. ఓకేనా ఫ్రెండ్స్, thank you.